హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. రాజాలు అయితే వచ్చేసాము, ఇంకా పైకి అయితే వెళ్ళాలండి. వీళ్ళైతే పైన అయితే ఉంటారు. ఇంక ఇక్కడ మీకు అయితే అడ్రస్ కావాలంటే నేను పెట్టిన అడ్రస్ అదేనండి. ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. ఇంక ఈ లగేజ్ అంతా పట్టుకుని వెళ్తున్నాను. ఇంకా ఆయన అయితే వెనకాలైతే వస్తున్నారు. ఇంకా లోనకైతే వచ్చేసామండి. ఈవిడే లక్ష్మి గారు. పిల్లలైతే మేము వెళ్ళేటప్పటికి చక్కగా అయితే కూర్చుని అయితే ఉన్నారు. ఇంక ఈ పిల్లల్ని అవి చూసుకోవడానికి ఆయాలు కూడా దొరకట్లేదండి. ఇంక అన్నీ లక్ష్మి గారే చూసుకుంటున్నారు. ఇంక ఈ లోగలో మేము తెచ్చినవన్నీ కూడా ఇలా అయితే సదిరేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు డిప్సీతో పాటు ఇంకొక అతను బర్త్డే ఉంది. ఆయనేమో రాజోల్లో విలేకరు అంటండి, న్యూస్కి సంబంధించి. ఇంకా ఆయన అయితే ఇప్పుడు వచ్చి కేక్ కటింగ్ చేసి భోజనం అయితే పెట్టిస్తున్నారంట. ఇంకా వాళ్ళకంటే ముందు మేము వచ్చామని చెప్పి ఇక్కడ మా చేత ఇవైతే ఇప్పించేస్తున్నారు. ఇంక డిప్సీకి అయితే వీళ్ళు విషెస్ అయితే చెప్తున్నారు. ఇంక ఇలా అయితే చెప్పిస్తున్నారండి. ఇంక ఈ లోగాలోని వాళ్ళనైతే మేము లైన్గా కూర్చోబెడదామని అయితే పిలుస్తున్నాము. ఇంకా వాళ్ళకి వచ్చి రాని భాషలో మాటలు అయితే విషెస్ అయితే చెప్పారండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ అందరికీ కూడా నేను ఇలా అయితే యాపిల్ అయితే ఇలా అయితే ఇస్తున్నాను. మిగతావన్నీ కూడా ఇంకైతే టైం లేదు కదండి, మళ్ళీ వాళ్ళు కూడా వస్తారని చెప్పి మిగతా అన్నీ ఆవిడనైతే ఇచ్చామన్నాను. నేనైతే ఇంక ఇలాగ యాపిల్స్ అయితే పంచిపెట్టాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఇంకా ఇలా అయితే ఇచ్చేసానండి. ఒక ఫోటో అయితే తీస్తున్నాను. ఇక్కడ ఇంకా మేము అన్నీ కూడా లక్ష్మి గారికి అయితే ఇచ్చేసి అయితే వెళ్తున్నాము. వీళ్ళైతే బాయ్ అని అయితే చెప్తున్నారండి. చాలా హ్యాపీ అని.
నమస్తే అండి. ఈరోజు ములిపల్లి వాస్తవ్యులు శ్రీ శృంగవరపు శ్రీనివాస్ గారు, శ్రీమతి వరిషిత గారి కుమార్తె చిరంజీవి Dipsika నాయుడు పుట్టినరోజు సందర్భంగా వీరి తాతగారు శృంగవరపు వెంకటేశ్వరరావు గారు ఆశీస్సులతో రాజోలు మనోవికాస్ కేంద్రంలోని మానసిక వికలాంగులకు అవసరమైన కాస్మెటిక్స్ అన్ని అందజేశారండి. వీరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Dipsika నాయుడు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని దేవుని ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమం అంతా ఇక్కడ ఏర్పాటు చేసిన శ్రీనివాస్ గారికి, వర్షిత గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే వెంకటేశ్వరరావు గారికి కూడా మరీ మరీ కృతజ్ఞతలు అండి. వారి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం మా సంస్థలో ఏర్పాటు చేశారు. వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అంతా ఇక్కడ ఏర్పాటు చేసిన వీరందరికీ thank you అండి. వీరు వీరి కుటుంబం చల్లగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాము. నమస్తే. చెప్పండి అందరూ.
బాయ్.
ఇక్కడ ఇంక మేమైతే బయలుదేరిపోతున్నాం అనుకుని లోగాలో వీళ్ళైతే వచ్చారండి. కేక్ అయితే కోస్తున్నారని చెప్పి మమ్మల్ని అయితే ఆపేశారు. సర్లే అంత పెద్ద ఆయన అడుగుతున్నారని చెప్పి మేమైతే ఆగిపోయాము. ఇక్కడ ఇంకా ఆయన కేక్ అయితే ఇలా సదురుతున్నారండి. ఫ్రెండ్స్ వచ్చారు ఆయన కూడాని. ఇంకా వాళ్ళందరూ కూడా ఇలా సెలబ్రేట్ అయితే చేస్తున్నారు. వాళ్ళకైతే చెప్పానండి, ఇలా నాకు యూట్యూబ్ ఉంది, వీడియో పెట్టుకోవచ్చు అని అడిగితే ఎంతకంటే మంచిది ఏముందమ్మా పెట్టుకోమని అయితే అన్నారు.
సరే.
ఇంకా నేను అడిగి అయితే పెడుతున్నానండి. ఇంక డిప్సీని అయితే చాలా బతిమాలేరు, ఇద్దరం కలిపి కోద్దాం రా అమ్మ అనేసి. ఆ వైట్ షర్ట్ అతనేనండి. ఇంకా ఆయన పేరైతే నేను అడగలేదు, కానీ ఆయనకైతే చాలా thanks అండి. చాలా అభిమానంగా పలకరించారు మమ్మల్ని, మేము ఎవరో తెలియకపోయినాని. ఇక్కడ ఇంక ఇలా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడాని. చాలా హ్యాపీ అనిపించింది.
Happy birthday.
ఇంక ఇక్కడ ఇలాగ సెలబ్రేషన్ అయిపోయాక వాళ్ళకి భోజనాలు కూడా ఆయనే తెచ్చేసారండి. ఇంటి దగ్గర వండించుకుని అయితే తెచ్చేసారంట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి అయితే ఇక్కడ వడ్డిస్తారు. ఇంక ఇక్కడ లక్ష్మి గారు అయితే ఆయన కోసం అయితే చెప్తున్నారు.
వేణి గారి కుమారుడు దారపురెడ్డి శ్రీ వెంకటరామ గారి పుట్టినరోజు సందర్భంగా రాజోలు మనోవికాస్ కేంద్రంలో మానసిక వికలాంగుల మధ్య కేక్ కట్ చేయించి.
ఇంక ఇలా అయితే జరిగిందండి. కేక్ మేము పెట్టుకెళ్ళకపోయినా వాళ్ళైతే సెలబ్రేషన్ మాతో కలిపి అయితే చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకసారి thanks అండి. ఆయన పేరైతే నేను తెలుసుకోలేకపోయాను. ఇక్కడ ఇంక ఇంటికైతే వచ్చేసాము. అత్తమ్మ అయితే ములంకాయ జీడిపప్పు కర్రీ అయితే వండారు. భోజనం అయితే చేసేసాము. ఇంక ఈవినింగ్ అయితే ఆయన అయితే కేక్ అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడ ఒక పక్కన డిప్సీకి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను స్నానం చేయించడానికి. ఇంకా 7కి అలా కేక్ అయితే కట్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. మిన్నీ మౌస్ అయితే కేకు సెట్ చేసామండి. నేమ్ అయితే కింద రాయిపించారు ఖాళీ లేక. మిన్నీ బొమ్మ కూడా భలే అయితే వచ్చింది కదా. ఇంకా మేము థీమ్ అయితే రెడ్ అయితే అనుకున్నామండి. డిప్సీ డ్రెస్ కూడా కొంచెం పింక్ అండ్ రెడ్లో అయితే ఉంటుంది. ఇంకా బెలూన్స్ కూడా వైట్ అండ్ పింక్ అయితే పెట్టించాము. సారీ, వైట్ అండ్ రెడ్ అయితే పెట్టించాము. ఇంకా ఆయన అయితే ఇలాగా కొంచెం డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా మేము ఎప్పుడు కూడా ఎవరి బర్త్డేస్ అయినా డెకరేషను అలా మధ్యలో ఆర్చ్ ఉంటుంది కదండి, ఆ కట్టింగ్ అయితే చేస్తాము. అదైతే ప్లెయిన్గా ఉంటుంది కదా. ఇంక ఈ టేబుల్ మీద వచ్చేసి కేక్ అయితే పెడతాము. ఇంక ఇవన్నీ కూడా ఇలా అయితే చేస్తున్నారు. పిల్లలైతే ఇంకా రాలేదండి, వాళ్ళ కోసమే వెయిటింగు. డిప్సీని అయితే రెడీ చేసేసాను. ఫైనల్గా ఇలా అయితే చేశారు సింపుల్గా. ఇంకా డిప్సీకి అయితే కొన్ని ఫోటోలు అయితే తీసాను. ఇంక ఇక్కడ వచ్చేసి చాక్లెట్స్, కొన్ని బిస్కెట్స్ ఇవన్నీ అయితే పెట్టేశానండి. ఇంక ఇలా ఫ్లవర్స్ అయితే వేసి పెట్టాను. ఇంక మేము ఏ హడావిడైనా కూడా అలా అయితే పెట్టుకుంటాము. ఇంక నేను ఇచ్చి గిఫ్ట్ కూడా అక్కడే పెట్టేశానండి. మేడం గారు అయితే రెడీ అయిపోయారు. ఇంక ఫ్రెండ్స్ అయ్యి రావటమే లేటు, ఇంకా సెలబ్రేషన్ అయితే చెయ్యాలి. మొత్తం మీద డిప్సీ బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. మార్నింగ్ సెలబ్రేషన్ కూడా హాస్టల్లో బాగా జరిగింది. ఇంక మేము నెక్స్ట్ ఇయర్ నుంచి 1 మంత్ ముందే అడిగి భోజనాలు అయితే పెడదామని అయితే అనుకుంటున్నాము హాస్టల్లో పిల్లలకి.
ఈసారి అయితే ఇంకా భోజనాలు అయితే కుదరలేదండి. ఇంకా మార్నింగ్ సెలబ్రేషన్ కూడా బాగా జరిగింది, ఇంక ఈవినింగ్ కూడా బాగా జరిగింది. ఇదండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.